తిరుమలలో సీఎం చంద్రబాబు బర్త్డేను ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా TDP రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీధర్ వర్మ 750 కొబ్బరికాయలు కొట్టారు. 7.5 కేజీల కర్పూరం వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే వ్యక్తి సీఎం చంద్రబాబు అని ఆయన అన్నారు. చంద్రబాబుకు ఆ దేవదేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకున్నామన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజా ఆపద్బాంధవుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి 74 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలించి 75వ సంవత్సరంగా అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు మేము ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి 750 కొబ్బరికాయలు కొట్టి 7.5 కేజీ కర్పూరం వెలిగించి భక్తిని చాటుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన జన్మ ఏదైనా, రూపం ఏదైనా మానవుల కోసమే, రాష్ట్రం కోసమే, దేశం కోసమే జీవిస్తున్నాడు. కాబట్టి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ పదంలో నడిపించాలని, ఆయనకి మంచి ఆశీస్సులు కల్పించాలనేసి మేము అందరం కూడా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.